అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ ఐడి కృష్ణ, హోమియోపతి డాక్టర్ని. మాది సత్తెనపల్లిలోను పిడుగురాళ్ళలో బ్రాంచెస్ ఉన్నాయి. ఎవరన్నా హోమియోపతి గురించి కన్సల్ట్ అవ్వాలంటే నన్ను కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే, డెలివరీ అయిన తర్వాత బాలింతలు ఈ 5 మిస్టేక్లు చేయకూడదు. అవేంటంటే, డెలివరీ అయిన తర్వాత చాలామంది వాటర్ తక్కువ తీసుకుంటారు. ఆ వాటర్ ఎక్కువ తీసుకుంటే పొట్ట బాగా పెరుగుతుందని, లేదా పుల్లు ఫామ్ అవుతాయని అలా వాటర్ తక్కువ తీసుకుంటారు. కానీ వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల తలనొప్పి కానీ, ఇంకా కాన్స్టిపేషన్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. నెక్స్ట్ రెండోది ఏంటంటే, మిల్క్ ఎక్కువ ప్రొడక్షన్ వస్తాయని మిల్క్ ఎక్కువ తాగుతూ ఉంటారు. దానివల్ల గ్యాస్ట్రైటిస్ అలా వచ్చే సమస్యలు ఉంటాయి. Only just 1 cup of milk తీసుకుంటే చాలు ఎవ్రీడే. నెక్స్ట్ చాలామంది కంప్లీట్గా బెడ్ రెస్ట్లో ఉంటారు డెలివరీ అయిన తర్వాత. అలా కంప్లీట్గా బెడ్ రెస్ట్ ఉండటం వల్ల కాళ్ళల్లో కానీ తలలో కానీ రక్తనాళాల్లో క్లాట్స్ వచ్చే ప్రమాదం ఉంది. So that little exercise, moderate exercise చాలా ప్రిఫరబుల్గా ఉండాలి. కంప్లీట్ బెడ్ రెస్ట్లో అనేది ఉండకూడదు. నెక్స్ట్ నాలుగోది ఏంటంటే చాలామంది స్పైసీస్, కారపళ్ళు, పచ్చళ్ళు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటారు. అలా తీసుకోవడం కన్నా న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం చాలా బెస్ట్. ఇంకా ఈ న్యూట్రిషియస్ ఫుడ్, ఇంకా ఫ్రూట్స్ తీసుకుంటే జలుబులు చేస్తాయి, అవి తీసుకుంటే ఇవి తీసుకుంటే పిల్లలకు జలుబు చేస్తాయి అని చెప్పేసి ఎక్కువ తీసుకోకుండా ఉంటారు. అది చాలా మిత్, అలా ఏమీ జరగవు. నెక్స్ట్ చాలామంది అన్ప్రొటెక్టివ్ అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీగా 21 డేస్ తర్వాత మీట్ అయితే అన్ప్రొటెక్టివ్ సెక్స్ చేయడం వల్ల నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో that planning ప్రకారం ప్రెగ్నెన్సీ చేసుకోవటం best. Follow me for more updates. Thank you watching.